మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి చెంగిచెర్లలో సేల్కి వచ్చింది. 62 Sq.yds. ఇది G+2 plus pent house house, east ఫేస్లో ఉంటుంది. మనకి ఇంటి ముందు వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉంటుందండి. కాకపోతే మనం 40 ఫీట్ రోడ్ నుంచి 4 ఫీట్స్ గల్లీలో నుండి ఇంటికి ఎంటర్ కావాలి. మనకి ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 BHK and first ఫ్లోర్లో కూడా 1 BHK and second ఫ్లోర్లో కూడా 1 BHK ఉంటుంది. అండ్ పెంట్ హౌస్లో కూడా ఒక 1 BHK వచ్చిందండి. మనకి టోటల్గా 4 1 BHKs ఉంటాయి. ఇది సరౌండెడ్ కూడా మంచి డెవలప్ అయిన ఏరియా అండి. సో మనకు ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ వస్తుంది. ఇది టోటల్గా హౌస్ మొత్తం 55 ల్యాక్స్కే ఇస్తున్నారండి. లోన్ కూడా ఎలిజిబుల్ ఉంటుంది మనకి. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.